అరుణ్కి బెంగళూరులో కొత్తగా ఉద్యోగం వచ్చింది. తక్కువ ఖర్చుతో మంచి ప్లాట్ దొరకాలని చూస్తుండగా ఓ బ్రోకర్ చెప్పిన అపార్ట్మెంట్ చూస్తే చాలా బాగుంది. ఓకే చెయ్యండి సార్, ఈ ఫ్లాట్ అద్దెకి వచ్చే ముందు ఏడాది ఖాళీగానే ఉంది. కానీ గ్యారెంటీ చెప్తున్నా, సూపర్ లక్కీ ప్లేస్ అని బ్రోకర్ చెప్పాడు. అరుణ్ భావించాడు, ఎవ్వరూ తీసుకోకపోతే కొంచెం డౌట్ గానే ఉంది. కానీ ఎందుకో ఇష్టమైపోయింది ఈ ప్లాట్. అతను మే నెల 13వ తారీఖు రాత్రి 9:13కి ప్లాట్లోకి అడుగుపెట్టాడు. రాత్రి 1 గంట అవుతుందో లేదో అరుణ్కు డైనింగ్ టేబుల్ దగ్గరే ఎవరైనా నడుస్తున్నట్టుగా వినిపించింది. గాలి తగిలినట్టు కదా అని మొదట అనుకున్నాడు. కాని అదే సమయంలో బాత్రూం డోర్ కొంచెం తడతడలాడింది. తలుపు దగ్గరకు వెళ్లాడు. తలుపు లోపలినుంచి లాక్. నేను ఒక్కతే ఉన్నా కదా అనుకున్నాడు. ఆలోచించేలోపే తలుపు మెల్లగా తెరచింది. లోపల ఎవ్వరూ లేరు. అరుణ్ వెనక్కి తిరిగేలోపే టీవీ ఆన్ అయింది. టీవీలో స్పష్టంగా ఒక న్యూస్ క్లిప్, 2022 మే 13, నగరంలోని ఓ అపార్ట్మెంట్లో యువతి అనుమానాస్పదంగా మరణించింది. రాత్రి 9:13కి చివరిసారి కెమెరాలో కనిపించినది. ఒక బింబం స్క్రీన్లో కనిపించింది. అదే ఫ్లాట్, అదే కిటికీ, అదే సోఫా. వెంటనే టీవీ ఆఫ్ అయింది. అరుణ్ గుండె బాగా బరువుగా మారింది. వెంటనే ఇంటి డోర్ వైపు పరిగెత్తాడు. తలుపు తీయలేం. తలుపు లాక్. తను తెరిచిన తలుపు తిరిగి మూసుకుపోయింది. ఆ సమయంలో ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద పేరు అన్నోన్ కాలర్. అతను రిసీవ్ చేశాడు. నువ్వు అడుగుపెట్టిన నిమిషమే నన్ను గుర్తుపెట్టుకున్నావు. ఇప్పుడు నువ్వు నా కథ వినాలి. ఫోన్లో ఓ యువతి కంఠం, నేను ఇక్కడే ఉండేదిని. ఇక్కడే చనిపోయాను. కాని ఏమీ చేయలేకపోయా. నా కథను ఎవ్వరూ వినలేదు. నన్ను మరిచిపోయారు. కాని నువ్వు, అరుణ్, నువ్వు నాకు అవకాశం ఇచ్చావు. అరుణ్ అడిగాడు, నువ్వు ఎవరు? నేను అన్విత, IT ఉద్యోగి. నా ఫ్రెండ్ మీద నమ్మకం పెట్టుకుని ఇలాగే ఉద్యోగం వచ్చిందని వచ్చేశాను. కాని అతనే నన్ను మోసం చేశాడు. నా పేరుతో లోన్స్ తీసేశాడు. చివరికి నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడు. అందుకే ఇల్లు కాదు ఇది, నా ఆత్మ పగ తీర్చుకునే ఆలయం అయింది. అరుణ్ భయపడిపోయినా ఆ మాటలు విని తన మనసు మారిపోయింది. ఆమె కథ నమ్మాల్సిందే అనిపించింది. వెంటనే నెట్లో ఆమె పేరు, మర్డర్ కేస్ గురించి రీసెర్చ్ చేశాడు. నిజంగానే ఆ టైంలో ఇలాంటివే జరిగింది. కానీ కేస్ మూసివేశారు, స్వయంగా ఆత్మహత్య చేసుకున్నట్టు అని ఫైల్ క్లోజ్ అయింది. అరుణ్ సాహసం చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. మొత్తం ఆధారాలు ఇచ్చి ఆమె మిస్సింగ్ కాల్ డేటా, అప్పటి రూమ్మేట్, ఫేక్ ఐడెంటిటీ అన్నీ బయటపెట్టాడు.
ఒక నెల తర్వాత అరుణ్ ఇంటికి ఓ తపాలా వచ్చింది. దాంట్లో ఒక చిన్న ఫోటో, అన్విత నవ్వుతూ కూర్చున్నది, వెనక టైటిల్ జస్టిస్ సర్వ్డ్. ఇంట్లో గాలి వేసింది. చాలా సాంత్వనగా అనిపించింది. టీవీ ఒక్కసారిగా మళ్లీ ఆన్ అయింది. ఈసారి టీవీలో కనిపించింది, ధైర్యం చేసినవారే శాంతిని అందిస్తారు. అరుణ్ ఏరోజూ ఆ ఇంట్లోకి మళ్లీ తిరిగి రాలేదు. కాని ఆమె ఆత్మకు న్యాయం జరిగింది. ఇది ఒక చీకటి ప్లాట్ కథ కాదు, ఒక అస్తిత్వం గురించి, దానిని గుర్తించి మిగతావాళ్లకు చెప్పే ప్రయత్నం చేసినవాడి కథ.